Governor of Tamil Nadu and Chairman South Central Zone Cultural Center, Doctor T. Subbarami Reddy, M D, Founder Chairman T S R Lalit Kala Academy, Parishad Ramanamurthi Garu, our Chairman, A P State Cultural Council and Festival Committee, our uh, beloved friend and President of this function, Doctor K V Ramanachari, Honorary Advisor to Rabindranath Nrityotsav, and Guruji, who is responsible for organizing this great function today here, Jitendra Singh, by presenting Jitendra Singh ji and Srimati Miss Sonali Acharji and other dignitaries and and friends. ఈ రోజున South Central Zone Cultural Center, South Zone Cultural Center, A P State Cultural Council, Department of Culture and Shilparamam సంయుక్తంగా ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. రవీంద్రనాథ్ అంటే మన ఆంధ్రదేశంలో ప్రతి ఇంటి పేరుగా గుర్తించబడుతూ ఉంది. నూట యాభై సంవత్సరాల జన్మదినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడానికి Sonali Academy fine arts వారు ముందుకు రావడం, ఈ రోజున ఈ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించబడటానికి మీ అందరి యొక్క ఉత్తేజం ఉత్తేజం అంతా కూడాను చాలా మనం మరవలేనటువంటి అంశం అని నేను భావిస్తున్నాను. ఇది చూస్తూ ఉంటే ఒక మాట నాకు గుర్తొస్తూ ఉంటుంది. మా రాయప్రోలు సుబ్బారావు, మా గుంటూరు వారు రాసినటువంటి ఒక పద్యంలో చిన్న భాగం నేను చెప్తాను. అమరావతి పట్టణాన బౌద్ధులు విశ్వవిద్యాలయములు స్థాపించునాడు, ఓరుగల్లు పట్టణాన వీర విద్యా లాంఛనములతో పలు శస్త్రశాలలు నిలుపునాడు, విద్యానగర రాజవీధులను కవితకు పెండ్లి పందిళ్ళు కప్పించునాడు అని చెప్పి చెప్పారు రాయప్రోలు సుబ్బారావు. ఈ రోజున హైదరాబాద్ వీధుల్లో కవితకు పెళ్లి పందిళ్ళు కంపిస్తున్నారేమో అనేటువంటి ఒక అభి అనుస్ఫూర్తి, ఒక అనుభూతి నాకు కలుగుతూ ఉంది. ఇక్కడ సుమారు నూట యాభై నూట పాతిక మంది ఆర్టిస్టులు నిన్నటి నుంచి ఈ గత ఇరవై ఐదు గంటలుగా చక్కని కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రతి పద్దెనిమిది నిమిషాలకి ఒక బ్యాచ్, ఒక బృందం వచ్చి ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయాలి. ఇరవయో సెకండ్ అయ్యేటప్పటికల్లాను ఈ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంటుంది. ఎంతో ప్రిసైజ్గా ఈ Guinness Book of World Record వాళ్ళ యొక్క ప్రతినిధులు కూడా వాళ్ళ సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించబడటం అనేది ఎంతో ముదామైన విషయం. సుమారు పన్నెండు పన్నెండు లాంగ్వేజెస్లో ఏడు సాంస్కృతిక కళారూపాలు, జాతి అంతా గర్వించదగినటువంటి అనేక రకాల కళారూపాలు ఇక్కడ ఈ Ravindra Bharathi లో నిర్వహించబడుతున్నది ఎంతో ముదాంశం. ఈ కార్యక్రమానికి చక్కగా నిర్వహించినటువంటి Sonali Acharji, Odisha dancer and convener Rabindra నృత్యోత్సవానికి నా ప్రత్యేక అభినందన తెలుసుకుంటూ తెలుపుతూ వారి బృందానికి కూడా నా అభినందన తెలియజేస్తూ నా దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.